ఆ స్థలం మాకు చూపించండి మీరు. ఎక్కడ ఉంది? మీరు ఇచ్చినారు, పర్మిషన్ బాగానే ఉంది.
మనము అనుమతులు జారీ చేసింది కేవలము వారి యొక్క ఓనర్షిప్ డాక్యుమెంట్స్.
ఆ డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చారండి?
అవునండి, ఇప్పుడు ఇన్ని కంప్లైంట్స్ వస్తుంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
మేడం, డాక్యుమెంట్ ఏమి ఇచ్చారండి మీకు? డాక్యుమెంట్ ఏమి ఇచ్చారండి? లింక్ డాక్యుమెంట్ ఇవ్వండి తీసుకొని మళ్ళీ వాళ్ళ భార్య పేరు మీద రిజిస్టర్ చేస్తే అది లింక్ డాక్యుమెంట్ అయిపోతుందా?
అలానే కాదు, మనకు ఆన్లైన్ లో మన లింక్
లింక్ డాక్యుమెంట్ అయిపోతుంది. వాళ్ళ భర్త పేరు మీద ఫస్ట్ రిజిస్టర్ అయింది, తర్వాత వాళ్ళ భార్య పేరు మీద అదే ఇంట్లో రిజిస్టర్ అయింది, అది లింక్ డాక్యుమెంట్ అయిపోతుంది. అది
మనమైతే అలాగే కన్సిడర్ చేస్తాం.
ఎట్లా ఎట్లా చేస్తారండి?
ఎట్లా ఇస్తారు సార్? అది ఎట్లా ఇస్తారు? అది లింక్ డాక్యుమెంట్స్ తీసి చేస్తారు, ఇవ్వాలి కదా.
ఎట్లా చేస్తారు మీరు? ఎట్లా చేస్తారు చూపండి, ఎట్లా చేస్తారు?
పర్మిషన్ స్థలము మీరు ఇచ్చేస్తారా?
మనకు
ఊరికే ఆన్లైన్ తీసి ఇచ్చేస్తారా?
మాకు చెట్టు స్థలం చూపియండి, మాకు చెట్టు స్థలము చూపియాలి.
మున్సిపాలిటీ స్థలం పెట్టుకొని మున్సిపాలిటీ పెట్టుకొని అది కన్స్ట్రక్షన్ చేస్తుంటే మీరు ఇస్తారా?
మాకు కావాల్సింది చెట్టు స్థలము, పాలకొమ్ము చెట్టు స్థలము మీరు చూపియండి.
ఎట్లా ఇస్తారు సార్ అది? లాస్ట్ మున్సిపాలిటీ రూమ్ కూడా పగలు కొడితే కూడా అసలు మీరు చూడరా?
యాడికి పోయిందో స్థలం చూపించండి.
మేము ఒకటే అడుగుతున్నాం, దీనికి సంబంధించి
లేదండి ఏసీపీ గారు, ఏసీపీ గారు, ఏసీపీ గారు, యాండో మూలలో ఒక మసీదు 10 అడుగులు ఉంటే పోయి మీరు పగలగొట్టిరే, రేకులు తీసిరే, ఇది మీ కళ్ళకు కనబడలేదా?
ఆడ పెద్ద పాలకొమ్మ చెట్టు ఉండింది సార్. వాళ్ళు
ఇది మెయిన్ రోడ్లో ఉన్నది కనబడలేదు. మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది, పక్కన షాప్స్ ఉన్నాయి. మా షాప్స్ ఎదురుగా వాళ్ళు రేకు షెడ్లు వేసినారు వాళ్ళు.
అది ఇప్పుడు ఆ ఓనర్షిప్ డాక్యుమెంట్స్ మీద
అది ఏం మీకు కనబడలేదా? యాండో మా ఒక మసీదానికి పీకిరే మీరు పోయి.
ఇప్పుడు ఆ ఓనర్షిప్ డాక్యుమెంట్స్ వాళ్ళు ఏదైతే సబ్మిట్ చేశారో
కూడా ఆదివారం పెట్టుకొని ఆ రోజు మసీద్ దగ్గరికి పోయి మసీద్ కమిటీ వాళ్ళకు స్టేషన్ లో పెట్టి నువ్వు తీస్తారా తీయరా అని వీళ్ళు జులుం చేసి తీపిచ్చినారు. ఇంత సెంటర్ లో ప్రధాన దగ్గర మున్సిపల్ కాంప్లెక్స్ పక్కన ఎంక్రోచ్మెంట్ చేస్తుంటే కూడా వీళ్ళు పట్టించుకోరు.
స్టేషన్ సార్, మాకు పాలకొమ్మ స్థలం చూపియండి, మాకు కావాల్సింది అది.
చెట్టు దాదాపు వందల ఏళ్ల చరిత్ర గల చెట్టు అది.
అధ్యక్ష, అధ్యక్ష, దయచేసి పాలకొమ్మ చెట్టు 2017లో తీసేస్తే 2024లో పాలకొమ్మ చెట్టు యొక్క డిస్కషన్ జరుగుతుంది అధ్యక్ష.
అలా కాదండి.
అలా
కమిషనర్
ఆ దినమే స్టార్ట్ జరిగింది.
తప్పు జరిగిందని
ఆ
మీరు ఒక్కరు సమర్థిస్తారా?
నా వార్డు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
దినమే స్టార్ట్ జరిగింది.
మున్సిపాలిటీ అసెస్మెంట్ వచ్చింది, అది ఎలా ఇచ్చారు?
2017లో జరిగింది.
ఆ రోజు
2017లో, 2017లో
మున్సిపాలిటీ మాట్లాడారు లాస్ట్
కరెక్ట్.
స్టార్ట్ జరిగింది.
మీరే మాట్లాడారు.
2017లో, 2017లో స్టార్ట్ జరిగింది.
టెక్నికల్ గా చూడాలా, మనము
కాదండి,
టెక్నికల్ గానే
టెక్నికల్ గా చూడాలా. ఒక పని చేయండి, ఈ రోజు అప్రూవల్స్ అంటున్నారు కదా, ఈ రోజు అజెండా పాస్ చేయండి.
ఒక్క నిమిషం అండి, మీరు మున్సిపాలిటీ
సభ్యులలో 50% ఊరికే నేను చూపిస్తా.
ఒక్క నిమిషం అండి, ఏదైతే పన్ను చూపిస్తున్నారో
నేను చెప్పినది కాదు అధ్యక్ష, అప్రూవల్స్ లేకుండా ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినారు ఎలా అప్రూవల్స్ ఇచ్చారని. అప్రూవల్స్ లేకుండా ప్యాలెస్ బంగ్లాలు కట్టారు. నేను నా వార్డులో 5 అంతస్తుల మేర కట్టారని చెప్పాను. ఇక్కడ ఏం యాక్షన్ తీసుకున్నారు? వసూలు కరాటే అని చెప్పి ఐదు నెలలు కొట్టుకున్నాం.
ఒక్క నిమిషం అండి, మీరు టాపిక్ ని డైవర్ట్ చేస్తున్నారు.
ఈ రోజు ఊరికి వ్యక్తిగతంగా రాజకీయంగా చేయడము తప్ప
ఒక నిమిషం అండి, అది మున్సిపాలిటీ సైట్ అని వాళ్ళు కొట్లాడుతుండేది. అక్కడ మున్సిపాలిటీ సైట్
న్యాయం కావాలా? తెలుగుదేశం నాయకుడు కాదు, వైసీపీ నాయకుడు కాదు, న్యాయం కావాలా?
నేను 2017 నుంచి ఏం చేస్తున్నారు మీరు?
న్యాయం కావాలా? 2010లో నిలబెట్టాం, 2010లో నిలబెట్టాం, 2010లో నిలబెట్టాం, 2010లో నిలబెట్టాం, 2010లో నిలబెట్టాం.
2017 నుంచి ఏం చేస్తున్నారు? 7 సంవత్సరాలు ఏం చేశారు?
2017 వరకు పాలకొమ్మ చెట్టు ఉంది, 2017 వరకు పాలకొమ్మ చెట్టు ఉంది.
7 సంవత్సరాలు అవును, ఏం చేశారు మీరు?
యాడికి పోయింది? మా స్థలం కావాలి, పాలకొమ్మ స్థలం కావాలి, మాకు పాలకొమ్మ స్థలం కావాలా?
తప్పది.
యాడికి పోయింది?
మీరు ఏం చేశారు?
ఏం మేము నిలబెట్టాం, 2010లో నిలబెట్టాం, నిలబడి 2010 స్టార్ట్ చేద్దాం, 2017 స్టార్ట్ చేద్దాం.
ఎందుకంటే మీరు మమ్మల్ని ఇబ్బంది పెడతారు.
ఇవ్వండి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయో ఇవ్వండి, ఏమేమి ఉన్నాయో మీ దగ్గర ఇవ్వండి.
మీరు ఎందుకు పర్మిషన్లు ఇవ్వాలా? ఎందుకు తలకాయ నొప్పులు?
మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అంత ప్రూఫ్ అయ్యేంత వరకు ఏ వర్కులు కానీ, అదే కాదు నంద్యాలలో ఎలాంటి అక్రమ కట్టడాలు చేయొద్దండి.
అది కాదు అధ్యక్ష, వాటి ఉంటేనే కదా వెయ్యండి.
ఈ మధ్య కాలంలో మున్సిపాలిటీ సైట్స్ గురించి రైతు బజార్ కానివ్వండి, మన రైతు బజార్ దగ్గర ఇవన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత మున్సిపాలిటీకి ఉంది.
సోషల్ మీడియాలో వెయ్యండి, ఉంటేనే ఉంటేనేమో
ఏం చేస్తున్నారండి?
మళ్ళా ఇబ్బంది సబ్జెక్ట్ అని చెప్తాను.
రైతు బజార్ దగ్గర ఇంతవరకు కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలేదు?
అది కాదు ఎస్ఎం గారు, ఎందుకు మీరు ఇంత డిస్కషన్ లేదు దీని గురించి?
ఆ రైతు
ఆపుతామని సరిపోతుంది.